రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థల పిఎస్యు ఉద్యోగులు, పెన్షనర్లకు ఐదు శాతం మధ్యంతర భృతి IR ప్రకటించింది. ఈ తీపి కబురు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చిన విధంగానే ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు, పెన్షనర్లకు కూడా ఈ IR వర్తించనుంది. ఈ నిర్ణయంతో సుమారు అరవై వేల మంది రెగ్యులర్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు లబ్ధి కలగనుంది. అలాగే రెండు వేల ఇరవై పిఆర్సీ మూల వేతనాలు పొందుతున్న వారందరికీ IR వర్తిస్తుంది. IR మొత్తం ఐదు శాతం వరకు మాత్రమే ఉండాలనే గరిష్ట పరిమితిని స్పష్టంగా పేర్కొన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం రెండవ వేతన సవరణ సంఘం సెకండ్ పిఆర్సీ ప్రకారం వేతనాలు అమలు చేయాల్సి ఉన్న పిఆర్సీ షిప్మెంట్ ప్రకటించాక ముందుగా మధ్యంతర భృతి ఐఆర్ను ప్రవేశపెట్టింది. ఉద్యోగులు విధులు స్థిరత్వానికి ఈ నిర్ణయం కీలకమైందని అధికారులు పేర్కొన్నారు. ఈ చర్య ఉద్యోగులను శాంతిపరిచే దిశగా తీసుకుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు ఈ ఉత్తర్వులను జారీ చేశారు. ఐఆర్ను ప్రభుత్వ రంగ సంస్థల ఆర్థిక స్థితిగతులను పరిగణలోకి తీసుకుని తగ్గించుకునే అవకాశం కూడా ఉంది. తెలంగాణ ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు సమాఖ్య టీపీఎస్ఎఫ్ ఈ నిర్ణయాన్ని హర్షిస్తూ ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే చైర్మన్ బాలకృష్ణ మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను పట్టించుకోలేదని, ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగులను గౌరవించడంలో ముందుందని పేర్కొన్నారు. అలాగే ఐఆర్తో ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా బలపడతారు. రాబోయే పీఆర్సీ షిప్మెంట్ ప్రకటనకు ఇదొక పునాది అని నమ్మకాలు వ్యక్తమవుతున్నాయి. అలాగే ఉద్యోగుల ఆర్థిక స్థిరత్వానికి మెరుగుదల, బలహీన ఆర్థిక పరిస్థితిని పరిగణించి ప్రభుత్వం సరైన చర్యలు తీసుకుంది. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు, పెన్షనర్లకు IR వర్తింపుతో ఉద్యోగులు జీవితాల్లో వసంతం తెచ్చే నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం ఉద్యోగుల నమ్మకాన్ని మరింత పెంచింది. రాబోయే రోజుల్లో పీఆర్సీ ప్రక్రియపై కూడా పునరాలోచన జరుగుతుందని ఆర్థిక వర్గాలు విశ్లేషిస్తున్నాయి.